రాష్ట్రంలో పెరిగిన సన్న రకాల సాగు. రైతును రాజు చేస్తామని ప్రకటించిన ప్రజాప్రభుత్వం అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టింది. సన్న రకాల వడ్లకు ఐదు వందలు బోనస్ ఇప్పటికే ప్రకటించిన ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయింపులు చేసింది. సన్న రకాలు సాగు చేసే రైతులను ప్రోత్సహించేందుకు బడ్జెట్లో పద్దెనిమిది వందల కోట్లు కేటాయిస్తున్నట్టు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో ప్రకటించారు. రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగును విస్తృతంగా చేపట్టాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని భట్టి విక్రమార్క చెప్పారు. ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ప్రోత్సాహక సబ్సిడీని అందిస్తున్నామని చెప్పారు. ఈ దిశగా వ్యవసాయ శాఖకు ఈ బడ్జెట్లో ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించినట్టు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు.
ఆయిల్ పామ్ రైతులకు టన్నుకి రెండు వేల రూపాయలు అదనపు లబ్ధి చేకూరి ఆయిల్ పామ్ సాగు మరింత లాభదాయకంగాను ఆకర్షణీయంగాను మారింది. ఉద్యానవన సాగులో బిందు సేద్యం కొరకు సౌర విద్యుత్తును ఉపయోగించే రైతులకు ప్రాధాన్యతనిచ్చి వారికి ప్రోత్సాహక సబ్సిడీని అందిస్తాం. వ్యవసాయ శాఖకు ఈ బడ్జెట్లో ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల్ని ప్రతిపాదిస్తున్నాం.